చిన్నగా ఏదో పిచ్చి నటకం పడేయకు.
ఏం పడుతుంది?
కాల్చుకోను, కాల్చుకో ఒకసారి.
ఏంటన్నా వదులు
కొత్తుకలు అవి నా సొత్తుకలు.
అది ఆన్ చేసి అనంత్,
అమ్మా, నువ్వేవేయకమ్మా, నువ్వేది చేసిన ఇన్స్టాగ్రామ్లో మోయో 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 పెడుతున్నారు.
అనంత్ స్విచ్ ఆన్ చేసి ఆ మూతి పెట్టుకో, ఆన్ చేయి.
ఏయ్ అన్న వద్దు, డబ్బు కరెంట్ వస్తుంది వదిలే.
ఇక్కడ పెద్ద కరెంటు ఉంది.
ఈ మొహాన్ని వచ్చింది ఫ్యాన్ అయ్యాక.
బా ఉడకపోస్తుంది. నేనయ్యా కూలర్
సునీత విలయమలయమూర్తి, సునీత విలయమలయమూర్తి వచ్చింది.
నువ్వేం చేస్తున్నావు ఇప్పుడు? ఏం చేయబోతున్నావు? అబ్బా కూలర్ వేస్తే ఎట్లా నా సౌండ్ వస్తూ ఉంటుంది.
కూలర్ లేకపోతే ఎట్లా నాన్న మరి?
ఇయర్ ఫోన్స్ పెట్టుకుని వాళ్ళకి పాపం చెవులు పోతాయి.
పెట్టుకోవద్దు అందుకే.
ఈరోజు మార్నింగ్ నేను స్ట్రైకింగ్ పెట్టి కటింగ్ చేయబోతున్నానండి.
అండి ఎలా వస్తాయో మేము పిలవగానే కుక్కలు ఎలా వస్తాయి చూడు. ఆగా నేను పిలుస్తా. ఏది ఇక్కడ అన్నం పెట్టింది సునీత, ఇక్కడ అన్నం పెట్టింది పాపం. ఏంటి రాజులు రాజులు రాజులు, అదిగోండి రాజులు. ఇంకేవి నానా, ఇంకా వేరే ఏవి ఏవిరా, ఇంకా వేరే ఏవి? దాగా అక్కడ పెట్టింది అన్నం పెట్టిందిరా. ఇగో పో తినిపో పో, ఇగో నాన్న పో దా. అమ్మో అగోరా అగోరా బిర్యానీ పెట్టింది పో. అవి వస్తుందని ఇంకోటి రాజులు కాలు కాలుతున్న నీళ్ళు పెట్టు. చూసారా కుక్కలకి అంత విశ్వాసం. ఇంకోటి ఏది నానా రాజులు? ఇంకో రెండు ఉండాలి, ఏడున్నాయో
నాకు వస్తున్నాను.
రాజులు. తల్లి అది తల్లి అనమాట అది. అన్నిటి కుక్కలు అన్నిటి కలిపి ఒకటే పేరు పిలుస్తా నేను, రాజులు అంట. ఇంకది కుక్క గోరు పడుతుంది. డెలివరీ అయింది ఏంటి మళ్ళీ ఇది?
కడుపుతో ఉంది మళ్ళీ, డెలివరీ అవ్వలేదు.
అవునా?
డోర్ వేయండి.
అన్నం మిగిలినప్పుడు మిగిలినప్పుడు కొంచెం ఉన్నప్పుడు ఇక్కడ అప్పుడప్పుడు వేసి వేస్తాం, అదే విశ్వాసంగా వచ్చినాయి అన్నమాట. వాటి అన్నిటి పేరు రాజులు, నేనే రాజులు అని పిలుస్తా. మా వంకాయలు చూపిస్తాను చూడండి, మా చెట్లు భలే పెరిగాయి కదా, ఎన్ని వంకాయలు వస్తున్నాయో. వంకాయలే వంకాయలు, వంకాయలే వంకాయలు చెట్లకే. మొన్న ఉమా బచ్చలు కూడా చంపకెళ్ళింది.
పెడదామంటే
అసలు మా పూల చెట్టుకి అయితే అండి పూలు విరబూస్తున్నాయి అసలు. అటువైపు నుంచి చూపిస్తాను మీకు. నైట్ అయితే అబ్బబ్బా కుప్పలు తెప్పలు పూలు భలే అనిపిస్తుంది నాకు. కనకాంబరాలు కూడా మంచిగా పూస్తున్నాయి. పూజకైతే పూలు కొనక్కర్లేదు మేము.
టీవీ కనిపించుకుని వెళ్ళిపోయాయా? తినేసాయి మొత్తం.
బర్డ్స్కి ఇక్కడ పిచ్చుకలకేమో ఇక్కడికి వేస్తాం, ఇక్కడ వేస్తాం అనమాట. వస్తాయి బియ్యం గింజలు, పప్పు గింజలు అన్నీ, జీలకర్ర కూడా వేస్తాం ఏమి లేనప్పుడు.
ఇటు వెళ్ళిపోయాయి.
తాళం గింజలు ఇట్లాంటివి వేస్తే తింటాయి అనమాట వచ్చి.
వంకాయలు వచ్చినాయి మన చెట్టువి. కోతులు కోతులు రావట్లేదు, అన్ని వంకాయలు వచ్చాయి. మళ్ళీ ఒక పావు కిలో వెళ్తే వస్తాయి.
ఎండ బాగా కొడుతుందండి, బయటికి వెళ్ళే వాళ్ళు జాగ్రత్త. అవసరమైతే ఇంటికి వెళ్ళండి, రాత్రి. ఎక్కడికి వస్తున్నావు? మీదకి వస్తే పడుకుంటే. ఏయ్ అగో ఇంకో రాజులు వస్తా, రాజులు ఇక ఇది వచ్చింది నాలుగోది, ఇది మూడోది, ఈ నాలుగు అయిపోయింది, మొత్తం అయిపోయింది. మరి సాయంత్రం ఎత్తలే గదిలో వెనకాల ఏసీ నీళ్ళు పడుతుంటే అది పడుకుంటుంది అనమాట అక్కడ చల్లగా.
ఫస్ట్ కొన్ని కొన్ని ఇట్లా పెట్టాలని ఇట్లా పట్టుకొని
పేస్ట్
పెట్టావని అసలు ఇటు పక్క నువ్వు
పెట్టా పెట్టా.
సరిగ్గా పెట్టలే కదా, చూడు ఇంకుంది కదా నా జుట్టు
చూడండి ఎంత హీట్ అవుతుందో.
ఆ పేస్ట్ కావాలి.
పెట్టు.
పాతలు పెట్టావు.
నేనే ఇప్పుడు కట్
ఆ పేస్ట్
పేస్ట్ దొరుకుతుంది
చేస్తాను హెయిర్.
ఒకప్పుడు వాడిన బాగుంది మామ.
డాడీ ఓయ్ డాడీ, నేనే కట్ చేస్తా, ఓకేనా?
తర్వాత ఆ పేస్ట్ పోతుంది అంటే సెన్సిటివ్. ఇంకా తర్వాత ఏంటిది ఏమేమో సెన్సిటివ్ తెలుసు అని అన్నీ
నా జుట్టుకి ఆయిల్ రాసుకో,
ఓకేనా?
తెచ్చిచ్చా మా డాడీ.
ఓకే,
నా జుట్టుకి ఆయిల్
బా అన్నది
నేను మంచి కట్ చేస్తా, మంచి
రాసుకోకుండా
ఎందుకు అసలు అసలు రాదు
రాకపోతే మీరే కట్ చేయండి
అమ్మో ఏమో
ఫస్టే.
ప్లీజ్.
ఎందుకు
అది కూడా కొంచెమే కట్ చేస్తా.
జుట్టుకి
వద్దు, నువ్వు ఇదే ఎక్కువ చేస్తున్నావు, నువ్వు చేయాల్సిన
అమ్మ బటర్ఫ్లై కటింగ్ అంట.
అబ్బా అబ్బా డాడీ, కొంచెం డాడీ, నాకు
అవసరం లేదు ఇప్పుడు.
నువ్వు చేసుకో.
అసలు నువ్వు పెట్టాను నా
అది ఇష్టం, కట్ చేయండి
నో వే,
జుట్టు ఎలా ఉండాలి?
కొంచెం కొంచెం.
నో వే, లేదు.
ఈరోజు సాటర్డే కట్ చేయొద్దు, నేనే రూల్ పెట్టిన.
డాడీ
డాడీ ఆ ఫ్రేమ్స్ పెట్టండి డాడీ.
వేడమ్మ నా కొంచెం పెట్టది.
మధుమాను పెట్టమన్నా.
పట్టు మరి, పట్టు చేయబట్టు.
కొన్ని కొంచెం
కూలర్ ఆఫ్ చేసే ప్రసక్తే లేదు, చల్లగా ఉంది.
ఆ ఏసీ కూడా వేసి
వేసేసారా?
ఏం
ఆగు మామ, జస్ట్ మూమెంట్ స్ట్రైట్నర్ పెట్టా.
అని ఫస్ట్ చిక్కుది
నిద్రపోయి లేచా ఇప్పుడే నేను. హలో, ఏం సినిమా చూస్తున్నారు? అవతారా? అనండి చూడొచ్చుగా అప్పుడు. మోయే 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 మోయే. మళ్ళీ మామిడికాయ కోసారా? ఎప్పుడు కోసారు మామిడికాయ? ఓయ్ ఎప్పుడు కోసారు మామిడికాయ?
సరేలే కోసారిగా తిందాం. మామిడికాయ ముక్కలు తిందామా? ఉప్పేసావా నన్ను? వామ్ ఇంత చల్లగా ఉన్నాయండి,
అవి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారు.
ఫ్రిడ్జ్లో పెట్టారంట.
కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి.
తింటొచ్చేద్దామా? ఎక్కడ వస్తుంది కెమెరా ఇది? బా
పచ్చడి చేస్తా అన్నారు కదా, టమాటా పచ్చడి. ఆన్లైన్లో చూసి చేయలేదు.
అనే తిన్నారా అవి? జలుబు చేస్తాను సార్. ఇది బంగినపల్లి అంటే పుల్లగా ఎక్కువ ఉండవు, కొంచెం పులుపు ఉండవు.
తోటకూర తోటకూర ఇప్పుడు తోటకూరకాయలు బాగుంటాయి, ఉప్పు కారం వేసుకొని తింటే కొంచెం తోటకూరకాయలు.
వేడి చేయకుండా మజ్జిగ ఈ స్పూన్ పెట్టారనమాట. అమ్మయ్యా ఏం చేస్తున్నావు? టమాటా పచ్చడా నూరాలా? బాగున్నాయి, చాలా బాగున్నాయి.
ఆహా అదిరిపోయినా కొత్త మామిడికాయ పచ్చడి చల్లకుండా. ఇప్పుడు నోరు తినాలంటే ఏదో ఒక వంక, నోరు బాగలేదా, నో మూతి బాగలేదో, నో నోట్లో ఎలాగో ఉందని. చూడండి కొత్త మామిడికాయ పచ్చడి చూస్తే నోరు ఊరిపోతుంది కదా. ఆహా ఓహో ఆహా ఓహో సూపర్ ఉందా? బాగుందా? కర్ర కర్ర అంటున్నాయి ముక్కలు. కుమ్మై అమ్మ కుమ్మై.